ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి 2024 జూన్ 8 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారు ఈ రోజు మతపరమైన ఆధ్యాత్మికత విషయాలకు కూడా కేటాయించగలది. మీరు ఒకవేళ కొద్దిగా ఎక్కువగా డబ్బు సంపాదిద్దామనుకుంటే సురక్షితమైన ఆర్థిక పథకాల్లో మదుపు చేయండి. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ సాధారణమైన మరియు అంతుపట్టని ప్రవర్తనతో ఫ్రస్ట్రేషన్ కి గురవుతారు, ఇంకా అప్సెట్ అవుతారు. మీ ప్రేమ జీవితం పరంగా ఈ రోజు ఎంతో అద్భుతమైంది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చవిచూస్తారు. మీ రూపురేఖల్ని, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. ఇటీవల జీవితం మీకు చాలా కష్టతరంగా గడుస్తుంది, కానీ ఈ రోజు మాత్రం మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనందపు అంచులను చవిచూస్తారు. మీరు మీ గురించి ఇతరులు ఏం ఆలోచిస్తున్నారో ఏమనుకుంటున్నారో ఆలోచించకండి. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటున్నారో లేదో అది చూసుకోండి. ఏది మీ దారిలోకి రాదు. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే దగ్గరలోని లక్ష్మీ దేవాలయాన్ని దర్శించుకుని గణపతి దేవాలయంలో స్వామివారికి బెల్లాన్ని నివేదన చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.